Hi all, welcome to my YouTube channel. So ఇప్పుడు ఈ వీడియోలో మనము మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి మార్నింగ్ నుండి అండ్ నైట్ థాట్స్ ఎలా ఉండబోతున్నాయి మీ పర్సన్కి మీ మీద అండ్ ఈ రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే చూద్దాము. సో కంప్లీట్ ఈ రోజు అంతా కూడా మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, థాట్స్ ఎలా ఉన్నాయి మీ గురించి, మీ రిలేషన్ గురించి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాం. ఓకే, సో ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజనేట్ అవ్వకపోవచ్చు. మీకు రెజనేట్ అయిన మెసేజెస్ తీసుకోండి, రెజనేట్ అవ్వని మెసేజెస్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో మీ రీడింగ్కి వెళ్ళే ముందు మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అని ఎవరైనా అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను, మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు మేము tarot కార్డ్ రీడింగే నేర్చుకుంటాం ఒక ప్రొఫెషన్ లాగా అని చెప్పేసి అనుకున్నా కూడా మీరు నాకు కింద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను ఫర్దర్గా మీకు డీటెయిల్స్ అనేవి చెప్తాను. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. మీ పర్సన్ ఈరోజు అంతా మీ గురించి ఏం ఆలోచించారు అనేది అయితే చూద్దాము. సో ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా కూడా చూడొచ్చు, అంటే మెయిల్ ఫీమేల్ ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళకైనా కానివ్వండి, క్రష్ కోసమైనా చూడొచ్చు. అట్ the same time me partner అంటే మీ స్పౌస్ కోసము, అది మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా కానివ్వండి, మీ స్పౌస్ కోసం కూడా ఈ వీడియో మీరు చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ వీడియో, మీకు ఈ వీడియో ఎప్పుడైతే మీ ముందుకు వచ్చిందో అప్పటి నుంచి మీకు ఈ వీడియో అనేది రెజనేట్ అవుతుంది. ఓకే, మీరు ఎప్పుడైనా ఈ వీడియోని చూడొచ్చు. సో వీడియోలోకి వెళ్దాము. అసలు మీ పార్ట్నర్ ఈరోజు అంతా మీ గురించి ఏం ఆలోచించారు అనేది అయితే చూద్దాము. ఓకే, సారీ ఎక్కువ కార్డ్స్ పడ్డాయి, నేను అవి తీసుకోలేను. Six of Pentacles, okay. Two of Swords, okay. Wheel of Fortune, Hermit, okay. Nine of Cups, okay. Knight of Wands. So cards అన్నీ కనిపిస్తున్నాయి కదా, yes. So bottom of the deck strength వచ్చింది.
సో నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మీ పర్సన్ మీ రిలేషన్ గురించి ఈరోజు ఎంత కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచించినట్టు నాకు అనిపిస్తుంది. అండ్ అంతేకాదు, ఈ పర్సన్ ప్రీవియస్గా మీకు ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఇప్పుడు ఇవ్వాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నట్టు నాకు అనిపిస్తుంది. యాక్చువల్లీ ఈ కార్డు ఇలా ఉండాలి. సో మీ పర్సన్ ఇన్ని రోజులు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఓకే, మీరా లేకపోతే వాళ్ళ ఫ్యామిలీనా, లేకపోతే మీరా, లేకపోతే కెరీరా, లేకపోతే మీరా థర్డ్ పార్టీయా, అంటే ఆ పర్సన్కి ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఆ ఆప్షన్స్లో ఇన్ని రోజులు కన్ఫ్యూజన్గా ఉండిన్నారు ఆ పర్సను. బట్ ఇప్పుడు ఆ పర్సన్ ఏంటి అంటే ఆ పర్సన్ హార్ట్ అంటే తన ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది ఫాలో అవ్వాలి అని చెప్పేసి ఈరోజు అనుకున్నారు. అంటే లైక్ ఏం లేదండి, బ్రెయిన్ ఒకటి చెప్తూ ఉంటుంది మనకు, హార్ట్ ఒకటి చెప్తూ ఉంటుంది కదా. మేబీ కంపారిజన్ చేసి ఉండొచ్చు మీకు వేరే వాళ్ళకు, మీకు వేరే వాళ్ళకి ఇన్ the sense నాకు ఇక్కడ థర్డ్ పార్టీ కనిపిస్తుంది, బట్ కంప్లీట్గా థర్డ్ పార్టీ అని లేదు. ఎందుకు అని అంటే వాళ్ళ ఫ్యామిలీ అయినా అయ్యి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ కెరీర్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే ఎవరికైనా కూడా లైక్ మ్యాచెస్ చూడడం కానీ ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేసి, సో అలాంటివి ఏవైనా కూడా ఉండి ఉండొచ్చు. ఏదైనా కానివ్వండి, ఆ పర్సన్ ఆప్షన్స్ ఉన్నాయి ఆ పర్సన్కి. ఆ పర్సన్ ఆ ఆప్షన్స్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఏది ప్రియారిటీ ఇవ్వాలి అని చెప్పేసి ఇన్ని రోజులు చాలా స్ట్రగుల్ అయినట్టయితే నాకు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏంటి అంటే ఈరోజు ఆ పర్సన్ పర్టికులర్గా ఇంట్యూషన్, అతని ఇంట్యూషన్ లేకపోతే అతని హార్ట్ ఏ చెప్తే అది ఫాలో అవ్వాలి అని చెప్పేసి అనుకున్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో దానికోసం ఆ పర్సన్ స్ట్రెంగ్త్ని అయితే గెయిన్ చేసుకున్నారు. అంటే మేబీ మిమ్మల్ని కాదు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఇన్ని రోజులు ఆ పర్సన్ ఇలా చేశారు అనుకోండి, ఇంట్లో వాళ్ళని కాదని చెప్పేసి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడము, మీకు ప్రియారిటీ ఇవ్వడము, అంటే లైక్ తెలుసు కదండి, పేరెంట్స్ని ఫ్యామిలీ మెంబర్స్ని కాదు అని చెప్పేసి మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని అంటే ఆ పర్సన్కి స్ట్రెంగ్త్ అయితే డెఫినెట్గా కావాలి. అంటే మీ కోసం స్టాండ్ తీసుకోవడం అనమాట. ఇన్ని రోజులు మీ పర్సన్ ఇది చేసినట్టు నాకు అనిపించట్లేదు, అంటే మీకోసం మీ పర్సన్ స్టాండ్ తీసుకున్నట్టు నాకు అనిపించట్లేదు, బట్ ఈ పర్సన్ ఇప్పుడు స్టాండ్ తీసుకోవాలి మీకోసం అని చెప్పేసి డెఫినెట్గా అనుకుంటున్నారు. సో ఇది మేబీ మీకు తెలిసి ఉండొచ్చు మీ పర్సన్ ఎలా మీకు స్టాండ్ తీసుకున్నారు అంటే. లైక్ ఇప్పుడు ఎలా అంటే కొందరు ఎలా ఉంటారు, వాళ్ళకి ప్రాబ్లం రానంత వరకు సపోర్ట్ చేస్తారు, కానీ వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది అనే సిచ్యువేషన్లో స్టాండ్ తీసుకోరు. అఫ్కోర్స్ love ఉండి కూడా తీసుకోలేని సిచ్యువేషన్లో ఉంటారు, love లేదని చెప్పేసి నేను ఇక్కడ చెప్పట్లేదు.
డెఫినెట్గా మీ మీద అయితే love ఉంది. బట్ కాకపోతే ఏంటి అని అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి అని చెప్పేసి ఇన్ని రోజులు అనుకోండొచ్చు ఇన్ కేస్ ఫ్యామిలీ అయితే. లేదు థర్డ్ పార్టీ ఉంది అని అనుకోండి, ఆ థర్డ్ పార్టీ మేబీ ఎక్కువ కనెక్షన్ ఉండిండొచ్చు. లేదంటే ఆ థర్డ్ పార్టీ ఏమన్నా బ్లాక్మెయిల్ చేయడం కానివ్వండి, లేకపోతే ఆ థర్డ్ పార్టీకి కాదు అని చెప్పేసి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడానికి స్ట్రెంగ్త్ సరిపోకపోవడం, ఏదో వీక్నెస్ అనమాట. మీ పర్సన్ యొక్క వీక్నెస్ వాళ్ళ దగ్గర ఉండి ఉండొచ్చు థర్డ్ పార్టీ అయితే. లేదు మీరే థర్డ్ పార్టీ అని అనుకోండి, ఫ్యామిలీని వాళ్ళని అందరినీ కాదు అని చెప్పేసి మీకు ఇంపార్టెన్స్ ఇవ్వడానికి ఆ పర్సన్కి స్ట్రెంగ్త్ సరిపోయి ఉండకపోవచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నిటి నుంచి కూడా ఆ పర్సన్ బయటికి రావాలి అని చెప్పేసి ఈరోజు ఆలోచించారు. అంటే లైక్ ఏంటి, స్టాండ్ తీసుకోవాలి, మీకోసం స్టాండ్ తీసుకోవాలి అండ్ మిమ్మల్ని ప్రియారిటైజ్ చేసుకోవాలి అని చెప్పేసి. అంటే ఆ పర్సన్ హార్ట్ ఏం చెప్తుంది అని చెప్పేసి ఆ పర్సన్ హార్ట్ చెప్పిన విధంగా ఆ పర్సన్ ఫాలో అవ్వాలి. ఆ పర్సన్ హ్యాపీనెస్ ఎందులో అయితే ఉందో అందులో దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఆ పర్సన్ డిసైడ్ అయ్యారనమాట. అండ్ అంతేకాదు చెప్పాను కదా, ఇన్ని రోజులు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు అని అనుకోండి, అంటే ఫ్యామిలీ సిచ్యువేషన్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, సంథింగ్ రీజన్ ఏదైనా కానివ్వండి, నేను ఇందాక చెప్పాను కదా థర్డ్ పార్టీ, ఫ్యామిలీ లేకపోతే కెరీర్ ఏవైనా కానివ్వండి, ఇన్ని రోజుల నుంచి మీ పర్సన్ మీకు వాల్యూ ఇవ్వలేదు అని అనుకుంటే మాత్రం ఇప్పుడు మీ పర్సన్ మీకు వాల్యూ ఇవ్వాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. అంటే లైక్ మీరు ఎంత ఎఫర్ట్స్ చూపిస్తారో మీ పర్సన్ కూడా అంతే ఎఫర్ట్స్ చూపించాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నారు. అండ్ ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ ఇన్ఫినిటీ సింబల్ ఉంది అండ్ ఇక్కడ కూడా ఇన్ఫినిటీ సింబల్ చూపిస్తుంది. రెండు ఇన్ఫినిటీ సింబల్స్ ఉన్నాయి. అండ్ అంతేకాదు ఇక్కడ tarot కార్డ్లో మనకి బేసిక్ tarot డెక్లో ఏంటి అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్లో అది కంప్లీట్ చేంజ్ని ఇండికేట్ చేస్తుంది. ఒక సైకిల్ నుంచి ఇంకొక సైకిల్ని కంప్లీట్ చేంజ్ ఇండికేట్ చేస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే ఈ ఇన్ఫినిటీ నుంచి ఇన్ఫినిటీ ఏంటి అంటే లూప్స్ అనమాట. ఈ కార్మిక్ లూప్స్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నట్టు నాకు అనిపిస్తుంది. అంటే ఆ పర్సన్కి అంత తెలిసి ఉండకపోవచ్చు కార్మిక్ లూప్స్, కార్మిక్ సిచ్యువేషన్స్ వీటన్నిటి గురించి, బట్ స్టిల్ ఆ పర్సన్ నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి డెఫినెట్గా అయితే అనుకుంటున్నారు. ఎందుకు అని అంటే మీరు లేకుండా ఆ పర్సన్ ఒంటరిగా ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఏంటంటే ఇప్పుడు మీరు లేని వెలితి అయితే ఆ పర్సన్కి ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. అట్ the same time ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావాలి, మీతోటి మాట్లాడాలి. ఇక్కడ మీరు ఆ పర్సన్కి విష్ ఫుల్ఫిల్మెంట్ అనమాట, అంటే హ్యాపీనెస్. ఇందాక ఇక్కడ చెప్పాను కదా, మీరు ఆ పర్సన్కి ఒక హ్యాపీనెస్ అనమాట. సో మిమ్మల్ని రీచ్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, మీరు లేరు అని చెప్పేసి ఈ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారు, ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారండి. సో మేబీ మీరు ఇచ్చినంత ఫుల్ఫిల్మెంట్ వేరే వాళ్ళు ఎవరు ఇచ్చి ఉండకపోవచ్చు. మేబీ థర్డ్ పార్టీ ఉందనుకోండి, థర్డ్ పార్టీ మీ అంతలాగా మంచిగా చూసుకొని ఉండకపోవచ్చు. లేదు ఫ్యామిలీ అనుకోండి, ఫ్యామిలీ ఉంటారు, అందరూ ఉంటారు, రిలేటివ్స్ ఉంటారు, అందరూ ఉంటారు, బట్ స్టిల్ ఏదో వెళ్తే ఉండడం కనిపించడం, లేదు మీరు కాకుండా కెరీర్కి ఇంపార్టెన్స్ ఇచ్చారనుకోండి, కెరీర్ సక్సెస్ ఉన్నా కూడా ఆ పర్సన్కి హ్యాపీనెస్ లేదనమాట. అంటే కెరీర్లో సక్సెస్ ఉన్నా కూడా మిమ్మల్ని కాదని చెప్పేసి కెరీర్ని సెలెక్ట్ చేసుకున్నారు కదా, అందుకు ఆ పర్సన్ ఖచ్చితంగా రిగ్రెట్ అయితే అవుతున్నారు. లైక్ ఏంటి అంటే మిమ్మల్ని చూస్ చేసుకోనందుకు ఆ పర్సన్ డెఫినెట్గా ఫీల్ అయితే అవుతున్నారు. లోన్లీనెస్ అనేది ఆ పర్సన్కి ఖచ్చితంగా ఉంది. ఓకే, మీరు ఆ పర్సన్కి విష్ ఫుల్ఫిల్మెంట్ అనేసి ఖచ్చితంగా అయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి, ఫుల్ఫిల్మెంట్ అని చెప్పేసి. సో ఆ సాటిస్ఫాక్షన్ ఆ పర్సన్కి లేదు. ఇప్పుడు కొంతమందికి సాటిస్ఫాక్షన్ మనీలో ఉండొచ్చు, కొంతమందికి లగ్జరియస్ థింగ్స్లో ఉండి ఉండొచ్చు, కొంతమందికి చుట్టూ ఉన్న పీపుల్లో ఉండి ఉండొచ్చు. అంటే ఏంటంటే మన బాధలు పంచుకోవడానికి ఒక పర్సన్ అంటూ ఉండాలి కదా. సో అలా అనమాట. అన్నీ మీ పర్సన్ మీతోటి షేర్ చేసుకునేవారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మేబీ పాస్ట్లో మీ కనెక్షన్ అంత మంచిగా ఉండొచ్చు, ఇప్పుడు ప్రజెంట్ అంత మంచిగా లేకపోయి ఉండొచ్చు. సో అందుకే ఇక్కడ చూపిస్తుంది. సో అఫ్కోర్స్ మీ పర్సన్ అయితే సాటిస్ఫైగా లేరు మీరు లేకపోవడం అతని లైఫ్లో, సారీ అతను అని చెప్పి జెండర్ ఏదైనా కానివ్వండి. సో వాళ్ళ లైఫ్లో మీరు లేకపోవడం ఆ పర్సన్కి అయితే లోన్లీనెస్ని క్రియేట్ చేస్తుంది, హ్యాపీనెస్ మిస్ అవుతున్నారనమాట. ఇక్కడ చూస్తే మీరు ఫైరీ ఎనర్జీ కనిపిస్తుంది చూడండి. సో ఈ ఫైరీ ఎనర్జీ తోటి మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే ఇది మీ పర్సన్ జొడాక్ సైన్స్ అయితే నేను చెప్పకూడదు, నేను చెప్పకూడదు అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఎందుకు అని అంటే ఆ జొడాక్ సైన్స్ చెప్పాను అనుకోండి, ఆ జొడాక్ సైన్ వాళ్ళు మాత్రమే ఈ రీడింగ్ చూడాలి, వేరే వాళ్ళు చూడకూడదు అని చెప్పేసి ఇట్లా అనుకుంటారు. మేబీ మీ పర్సన్ జొడాక్ సైన్ చెప్పాను అనుకోండి, మీ పర్సన్ జొడాక్ సైన్ అందులో లేకపోతే ఈ రీడింగ్ మాకు రెజినేట్ అవ్వదేమో అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. అందుకే నేను జొడాక్ సైన్స్ చెప్పను. బట్ ఈ రీడింగ్లో ఏంటి అంటే అన్ని జొడాక్ సైన్స్ ఉన్నాయి. మీ పర్సన్ మెయిన్గా చాలా ఫైరీ ఎనర్జీలో ఉన్నారనమాట. ఓకే, ఫైరీ ఎనర్జీలో ఉన్నారు, మిమ్మల్ని రీచ్ అవ్వాలి, మీతోటి హ్యాపీనెస్ ఉంది అని చెప్పేసి ఆ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది. సో ఓవరాల్గా ఏంటి అని అంటే ఈరోజు అంతా కూడా మీ పర్సన్ ఒంటరిగా ఫీల్ అయ్యారు. అతనికి అర్థమైంది మీరే అతని హ్యాపీనెస్, సారీ వాళ్ళ హ్యాపీనెస్ అని చెప్పేసి ఈ నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి, వాళ్ళ ఇంట్యూషన్ బేస్ చేసుకొని వర్క్ చేయాలి అని చెప్పేసి ఆ పర్సన్కి అనిపించింది. అంటే లైక్ వాళ్ళ హార్ట్ ఏం చెప్తుందో అది వినాలి అని చెప్పేసి. అండ్ మెయిన్గా ఏంటి అంటే స్ట్రెంగ్త్, మీ కోసం స్టాండ్ తీసుకోవడానికి స్ట్రెంగ్త్ అయితే ఆ పర్సన్ గెయిన్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఓకే, ఇంకా చూద్దాము ఇంకేమనుకున్నారు మీ పర్సన్ మీ గురించి రోజంతా అనేది చూద్దాము. Page of cups, okay. Queen of swords, okay.
Ten of Wands. So చెప్పాను కదా మీ పర్సన్ ఆప్షన్స్లో సెలెక్ట్ చేసుకోవడానికి I mean ఆ పర్సన్ సెలెక్ట్ చేసుకోలేకపోతుండొచ్చు అని బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి. డెఫినెట్గా ఈ బర్డెన్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ అంతేకాదు ఇక్కడ చూస్తే మీ పర్సన్కి చెప్పాను కదా ఆ పర్సన్ ఇంట్యూషన్ ఏం చెప్పాలనుకుంటుందో అది వినాలనుకుంటున్నారు అని చెప్పేసి. సో వేరే వాళ్ళ మాటలు పట్టించుకోకుండా ఆ పర్సన్కి ఏదైతే హ్యాపీనెస్ ఇస్తుందో దాని మీద వర్క్ చేయాలి అని చెప్పేసి ఆ పర్సన్ డెఫినెట్గా అనుకుంటున్నారు. అంటే లైక్ మీ గురించి. ఓకే, ఇదంతా రీడింగ్ మొత్తం కూడా మీ మీద ఫీలింగ్స్ మాత్రమే కాబట్టి ఇవి ఏ వచ్చినా కూడా మీ గురించి అనమాట. ఓకే, సో మీ పర్సన్ ఏంటి అని అంటే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. అది మేబీ ప్రపోజ్ చేయలేదు మీ పర్సన్ ఇన్ని రోజులు అని అనుకుంటే ప్రపోజల్ అవ్వచ్చు, లేదనుకోండి ఏదైనా గిఫ్ట్ అవ్వచ్చు, సో సంథింగ్ బయటికి డేట్కి తీసుకెళ్ళడం కానీ ఏదైనా కానివ్వండి, మీ పర్సన్ ఎమోషన్స్ మీకు మీ మీద చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి ఈరోజు. మీ పర్సన్ మీకు గిఫ్ట్ ఇవ్వాలి అంటే సర్ప్రైజ్ చేయాలి ఏదో ఒకటి అని చెప్పేసి డెఫినెట్గా అనుకుంటున్నారు. ఓకే, ఈరోజు ఎనర్జీస్ ఇలా ఉన్నాయి. మేబీ కొంతమందికి ఈరోజే ఆ ఎనర్జీస్ చూపించవచ్చు మీ పర్సన్, లేదు అంటే కొంతమంది కొంచెం టైం పట్టచ్చు. సో ఓవరాల్గా ఏంటంటే ఈరోజు అయితే మీ పర్సన్ ఇలా ఆలోచిస్తున్నారు మీ గురించి. Okay, 8 of Cups, okay, 3 of Cups, okay, 3 of Wands, 3 prominent energy కనిపిస్తుంది. ఓకే, సో ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ ఈ నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి చెప్పాను కదా, నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలని చెప్పేసి అనుకుంటున్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని చెప్పేసి, అంటే పాస్ట్ని let go చేసేసి ఇంకో న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి, మీతోటి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఇక్కడ 3 ఆఫ్ కప్స్ ఉంది కదా అని చెప్పేసి థర్డ్ పార్టీ అని అనుకోకండి. ఇక్కడ ఏంటి అని అంటే ఎంజాయ్మెంట్, మీతోటి ఎంజాయ్మెంట్ చేయాలి అని చెప్పేసి సోషల్ గ్యాదరింగ్స్ కావచ్చు, అంటే లైక్ బయటికి తీసుకెళ్ళడం కావచ్చు, బయట మీతో పాటు ఎంజాయ్ చేయడం కానీ డేట్ కానీ ఇందాక చెప్పాను కదా. సో ఇలా మీతోటి ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి డెఫినెట్గా అనుకుంటున్నారు. దానికోసం ఆ పర్సన్ ప్లాన్స్ చేస్తున్నారు. At the same time problems ఏ వచ్చినా కూడా ఫేస్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే ఇందాక చెప్పాను కదా స్ట్రెంగ్త్ కార్డు తోటి మీ పర్సన్ మీకోసం స్టాండ్ తీసుకోవడానికి, కనెక్షన్ కోసం స్టాండ్ తీసుకోవడానికి స్ట్రెంగ్త్ గెయిన్ చేసుకుంటున్నారు అని చెప్పేసి. సో ఇది ఈ పర్సన్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు అని అంటే ఈ కనెక్షన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఫేస్ చేయాలి అన్నట్టు అనుకుంటున్నారు అనమాట. అంటే ఓవరాల్గా ఈ కనెక్షన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు మీ పర్సన్ ప్రజెంట్. ఇతని ఫీలింగ్, సారీ వీళ్ళ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. సో వీడియోలో మేబీ నేను ఫీమేల్స్ కోసమే చెప్తున్నాను వీడియో అన్నట్టు కొందరికి అనిపించవచ్చు. Sorry for that, actually female కాబట్టి నేను అలా అనిపించి ఉండొచ్చు, కానీ జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళకైనా కూడా ఇదే. మధ్యలో ఏవైనా అలా మిస్టేక్గా మాట్లాడితే sorry. 8 of Pentacles, Page of Wands, okay, The sun. So చూసారు కదా, పాజిటివ్ కార్డు. డెఫినెట్గా ఈ పర్సన్ మీ కనెక్షన్లో పాజిటివిటీ రావాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ చెప్పాను కదా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ తోటి నెగిటివిటీ నుంచి బయటికి రావాలి, ఆ లూప్లో నుంచి బయటికి రావాలి, పాజిటివిటీ రావాలి అని చెప్పేసి. సో ఇక్కడ ఈ పర్సన్ చూస్తే ఈ పర్సన్ ఇన్నర్ చైల్డ్, ఈ పర్సన్ ఇన్ని రోజులు దేని వలన కావచ్చు బర్డెన్గా ఫీల్ అవుతున్నారని చెప్పాను కదా, మీ కనెక్షన్లో కావచ్చు, లేకపోతే రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ అని చెప్పేసి అవన్నీ వాటి వల్ల ఈ పర్సన్ ఇన్నర్ చైల్డ్ని అయితే కోల్పోయారన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఈ ఇన్నర్ చైల్డ్ మీ దగ్గర ఉంటేనే ఈ పర్సన్ బయటికి తీసుకురాగలడు అని చెప్పేసి ఈ పర్సన్ కనిపిస్తుంది. అంటే ఏం లేదండి, ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గరే కొంచెం డిగ్నిటీగా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, వాళ్ళు జడ్జ్ చేస్తారు మనల్ని అని చెప్పేసి ఎలా అయినా ఉంటాము. కానీ మన వాళ్ళు అని అనుకున్న వాళ్ళ దగ్గర మనం ఎలా ఉండాలనుకుంటామో అలా ఉంటామన్నమాట. మేబీ మీ పర్సన్ మీ దగ్గర చైల్డిష్గా ఉండి ఉండొచ్చు, అంటే లైక్ మీరు కానీ మీ పర్సన్ కానీ ఎవరైనా కానివ్వండి చైల్డిష్గా ఉండి ఉండొచ్చు. అంటే కొంతమందికి ఇది ఎలా రెజినేట్ అవుతుందంటే మీరు చైల్డిష్ ఎనర్జీలో ఉండి ఉండొచ్చు ఆ పర్సన్ దగ్గర, అంటే సిల్లీ జోక్స్ చేసుకోవడం కానీ ఏవైనా చెప్పుకోవడం కానీ అన్నీ షేర్ చేసుకోవడం ఇలా. లేదు అంటే కొంతమందికి ఆ పర్సన్ మీ దగ్గర అలా ఉండి ఉండొచ్చు. ఈ పర్సన్ ఇది మిస్ అవుతున్నారు అనేది అయితే నాకు చూపిస్తుంది. సో ఈ కనెక్షన్లో డెఫినెట్గా పాజిటివిటీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఒక న్యూ బిగినింగ్. ఇందాక చెప్పాను కదా పాస్ట్ని అంతా let go చేసేసి ప్రీవియస్గా అయిపోయిన దానికి అంతా ఒక న్యూ బిగినింగ్ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పేసి. సో డెఫినెట్గా ఈ పర్సన్ న్యూ బిగినింగ్ చూస్తున్నారు. అదే సేమ్ టైం ఇక్కడ 8 ఆఫ్ పెంటకిల్స్, సో ఇక్కడ 8 ఎనర్జీ కూడా ప్రామినెంట్గా కనిపిస్తుంది కొంతమందికి. సో ఈ పర్సన్ డెఫినెట్గా ఈ కనెక్షన్లో వర్క్ చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు, అందులో అయితే నో డౌట్. ఇక్కడ ఏంటి అంటే పర్ఫెక్షన్ కూడా ఉందండి. 8 ఆఫ్ పెంటకిల్స్ కార్డ్ ఏమి ఇండికేట్ చేస్తుంది అంటే పర్ఫెక్షన్. సో మీ పర్సన్ ఈ కనెక్షన్లో మంచిగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇప్పుడు ఎఫర్ట్స్ పెట్టాలి, at the same time genuine efforts పెట్టాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. Okay, King of Wands, okay, the Fool, okay, Two of Cups. So ఇక్కడ చూస్తే కింగ్ ఆఫ్ వాండ్స్, డెఫినెట్గా ఈ పర్సన్ అయితే సక్సెస్ కావాలి మీ కనెక్షన్లో అనుకుంటున్నారు. చాలా చాలా ఫైరీ ఎనర్జీగా ఉన్నారు ఈ పర్సన్ అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. And not only that, new beginning అని చెప్పాను కదా, న్యూ బిగినింగ్స్ మనకు చాలా వచ్చాయి. పేజ్ ఆఫ్ కప్స్ ఒక న్యూ స్టార్ట్ కావాలనుకుంటున్నారు. అట్ the same time ఇక్కడ మనకి ఇంకొకటి సన్ వచ్చింది and Page of Wands new beginning card.
ఒక న్యూ స్టార్ట్ కావాలి అని చెప్పేసి డెఫినెట్గా అనుకుంటున్నారు. The pool card ఏంటంటే ఇంకా అన్నిటికంటే జీరో కార్డు చూడండి, ఇది starting card. So new beginning అయితే ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. At the same time divine మీద ఈ పర్సన్కి నమ్మకం ఉంది. అంటే డివైన్, డెస్టినీ అని అంటాం కదా మనము, అంటే మీ ఇద్దరు డెఫినెట్గా కలుస్తారు, ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా ఫ్యూచర్లో సిచ్యువేషన్ బాగా అయ్యి కలుస్తారు అని చెప్పేసి ఈ పర్సన్ డెఫినెట్గా నమ్ముతున్నారు. అంటే డివైన్ మీద డెఫినెట్గా ఈ పర్సన్కి నమ్మకం ఉంది. అది ఎందుకు అని అంటే మీ ఇద్దరు సోల్మేట్ అని చెప్పేసి ఈ పర్సన్కి అర్థమైంది. అంతేకాదు మీ కనెక్షన్ మీద ఏంజల్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నట్టు నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో అంటే లైక్ సోల్మేట్ కనెక్షన్ అంటే మ్యారేజ్ చేసుకోవాలి ఇలాంటివన్నీ కాదు. సోల్మేట్ కనెక్షన్ ఏంటి అని అంటే ఆ పర్సన్ సోల్కి మీకు ఒక కాంట్రాక్ట్ అనేది ఉంటుందన్నమాట. సో ఆ సోల్మేట్ అనే కనెక్షన్ అయితే నాకు ఇక్కడ డెఫినెట్గా కనిపిస్తుంది. సో చాలా చాలా పాజిటివ్ కార్డ్ ఇది, నెగిటివ్గా తీసుకోకండి. సోల్మేట్ కనెక్షన్ అంటే ఈ సోల్మేట్ కనెక్షన్ ఎవరికైనా ఉండొచ్చు, అంటే లైక్ ఫ్యామిలీ మెంబర్స్కైనా ఉండొచ్చు, పార్ట్నర్కైనా, ఎవరికైనా. కానీ ఈ సోల్మేట్ కనెక్షన్ ఏంటి అని అంటే మీ పర్సన్ మీ ఇద్దరు పర్ఫెక్ట్ మ్యాచ్ అన్నట్టు ఆలోచిస్తున్నారు అనమాట. Okay, Knight of Wands, again Knight of Wands వచ్చింది చూడండి. ఫైరీ ఎనర్జీ అయితే ఉంది మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వాలి అని చెప్పేసి. So 3 of Swords and 9 of Wands. ఇక్కడ అగైన్ చూడండి నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో నైట్ ఆఫ్ కప్స్ అయితే స్టెబిలిటీని ఇండికేట్ చేస్తుంది. మీ కనెక్షన్లో ఒక స్టెబిలిటీ ఇవ్వాలి అని చెప్పేసి పర్సన్ అనుకుంటున్నారు, అందులో అయితే నో డౌట్. కొంతమంది కమిట్మెంట్, కొంతమందికి లైక్ మ్యారేజ్ పాసిబుల్ అవ్వకపోతే మ్యారేజ్ అవ్వలేదైనా కూడా ఫ్రెండ్స్ లాగా ఉండడం. సో ఇలా ఏదైనా కానివ్వండి, మ్యారేజ్ పాసిబుల్ అవ్వని వాళ్ళకి ఒక సెక్యూరిటీ అన్నట్టు, మ్యారేజ్ పాసిబుల్ అయ్యే వాళ్ళకి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవన్నీ. సో నైట్ ఆఫ్ వాండ్స్ తోటి ఈ పర్సన్ హెల్త్ గురించి కూడా ఆలోచించకుండా మీ గురించి ఆలోచిస్తున్నారు, ఈ కనెక్షన్ గురించి ఆలోచిస్తున్నారు, ఎలా వర్కౌట్ చేయాలి కనెక్షన్ గురించి అని ఆలోచిస్తున్నారని నాకు ఇక్కడ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పర్సన్ చూసారు కదా, ఈ పర్సన్ హెల్త్ మీద కూడా ఎక్కువ కేర్ తీసుకోవట్లేదు. ఇక్కడ లోన్లీనెస్ అని చెప్పాను కదా, సో అంటే ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో మీరు లేరు అని చెప్పేసి అదే కొంచెం ఎక్కువ ఆలోచిస్తున్నారు సింపుల్గా చెప్పాలంటే. సో ఇన్ని రోజులు మిమ్మల్ని హర్ట్ చేసినందుకు ఈ పర్సన్ ఫీల్ అయితే అవుతున్నారు. సో ఈ హర్టింగ్నెస్ ఏంటి అని అంటే మీ పర్సన్ మీకు ఇచ్చిన హర్ట్ అన్నట్టు నాకు ఇక్కడ కనిపిస్తుంది. చాలామందికి మీ పర్సన్ వల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు అనేది ఆ పర్సన్కి రియలైజేషన్ వచ్చింది అనేది అయితే కనిపిస్తుంది నాకు. మీ కనెక్షన్లో ఇదే బ్లాకేజ్ లాగా కూడా కనిపిస్తుంది. అంటే ఏంటి అంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేసి ఇప్పుడు మీ దగ్గరకు వస్తే మీరు ఫర్గివ్ చేస్తారా లేదా అన్నట్టు కొంచెం ఈ పర్సన్కి అనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. Okay, so Knight of Wands డెఫినెట్గా ఈ పర్సన్ చాలా చాలా ప్యాషన్ తోటి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. బట్ అనుకుంటున్నారు కానీ మీ దగ్గరికి రాకపోవడానికి రీజను అదే, మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు కదా, సో ఏ మొహం పెట్టుకొని వస్తాము అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు కదా, సో అలాంటి ఎనర్జీ అనమాట. ఓకే, స్ట్రెంగ్త్, అగైన్ స్ట్రెంగ్త్ వచ్చింది. Judgement, okay, justice. So ఇక్కడ నాకు చాలా అంటే మీ కనెక్షన్లో చాలా వరకు 8 నెంబర్ చాలా ప్రామినెంట్గా కనిపిస్తుంది. 8 అంటే లైక్ శనిదేవుడి నెంబర్ అనమాట. స్ట్రెంగ్త్ కార్డు 2 టైమ్స్ వచ్చింది. డెఫినెట్గా మీ పర్సన్ మీ కోసం స్టాండ్ తీసుకోవాలని అనుకుంటున్నారు. ఇక్కడ 8 ఆఫ్ పెంటకిల్స్ వచ్చింది. సో ఇక్కడ కూడా మీరు చూస్తే 8 ఇన్ఫినిటీ సింబల్ని మనము రివర్స్ చేస్తే 8 వస్తుంది కదా. సో లైక్ నాకేం కనిపిస్తుంది ఇక్కడ అని అంటే లైక్ మేబీ మీ పర్సన్ ఇన్ని రోజులు జెన్యున్గా ఉండిండకపోవచ్చు మీ కనెక్షన్లో, బట్ ఇప్పుడు జెన్యున్గా ఉండాలి అని చెప్పేసి మీకు జస్టిస్ ఇవ్వాలి అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మీ పర్సన్ మీకు డెఫినెట్గా జస్టిస్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారు. జస్టిస్ ఇది కూడా సేమ్ శనిదేవుడు ఎనర్జీని మనకు రిప్రజెంట్ చేస్తుంది. సో జడ్జిమెంట్ కూడా ఏదైనా కూడా మీ కనెక్షన్లో పాజిటివిటీ రావాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు మీ పర్సన్. అంటే ఏం లేదండి, మీకు వాల్యూ ఇవ్వాలి, మీకోసం స్టాండ్ తీసుకోవాలి. స్ట్రెంగ్త్ ఎనర్జీ కూడా సేమ్, మీకోసం స్టాండ్ తీసుకోవాలి, మీకు ఇవ్వాల్సిన వాల్యూ ఇవ్వాలి అని చెప్పేసి ఈ పర్సన్ డెఫినెట్గా అనుకుంటున్నారు. సో ఈరోజు చాలా చాలా పాజిటివ్గా అయితే ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సో డెఫినెట్గా వీడియోని అయితే లైక్ చేయండి, క్లైమ్ చేయండి. ఎందుకనంటే ఈ పాజిటివిటీ అనేది మీ లైఫ్లోకి టర్న్ అవుతుంది. ఓకే, సో మీ పర్సన్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి కదా, మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకున్నారనుకోండి, ఈ ఎనర్జీని మీరు గెయిన్ చేసుకోవాలన్నమాట, క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో డెఫినెట్గా అందరూ వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి అండ్ కింద కమెంట్ కూడా చేయండి, I claim this positive energy అని చెప్పేసి, లేకపోతే మీ టర్న్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి దాని ప్రకారంగా మీరు ఈ ఎనర్జీని అయితే క్లెయిమ్ చేయండి. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ నుండి మీకున్న లవ్ మెసేజెస్ ఏంటి అని చెప్పేసి. సో ఈరోజు నేను హ్యాండ్ రిటన్ లవ్ మెసేజెస్ చూడాలి అని చెప్పేసి అనుకున్నాను, అంటే ఈ వీడియోలో. సో లవ్ మెసేజెస్ మనకి డెక్స్ వేరే డెక్ కూడా ఉంది, కానీ ఆ డెక్లో నుంచి కాకుండా ఈ డెక్లో నుంచి చూడాలి మెసేజెస్ ఈరోజు రీడింగ్లో అనేది నాకు అనిపించింది. సో మేబీ యూనివర్స్ అనుకుంటున్నట్టున్నారు ఇందులో చేయాలి అని చెప్పేసి. I always knew your my other half. ఇక్కడ చెప్పాను కదా, 2 of cups soulmate energy. So me person మీరే వాళ్ళ అదర్ హాఫ్ అన్నట్టు అనుకుంటున్నారు. I hide who I really am from you. So me person feelings me person సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయలేదు అని చెప్పేసి, హైడ్ చేశారు అని చెప్పేసి మీ పర్సన్ డెఫినెట్గా చెప్తున్నారు. I'm shutting you out. So me person ఇన్ని రోజులు మీ మాటలు వినకపోవడము, మిమ్మల్ని లైక్ కేర్ చేయకపోవడము, మీకు వాల్యూ ఎక్కువ ఇవ్వకపోవడం అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. అంటే మేబీ మీ పర్సన్ కోసం మీరు ఏమైనా చెప్పారనుకోండి, ఆ పర్సన్ కాదు నువ్వు నీకేం తెలీదు అలా ఏమైనా చేసి ఉండొచ్చు, మిమ్మల్ని మాట్లాడనివ్వకోకుండా చేసి ఉండొచ్చు. Nothing else matters but you. So ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమైందనమాట మీరు ఎక్కువ ఇంపార్టెంట్ అని చెప్పేసి.
I need you to need me like I need you. So డెఫినెట్గా ఈ పర్సన్ అయితే మీరు ఇప్పుడు ఆ పర్సన్ని కావాలనుకోవాలి అని చెప్పేసి డెఫినెట్గా అనుకుంటున్నారు. సో ఇప్పుడు ఆ పర్సన్ మిమ్మల్ని కావాలనుకుంటున్నారు, అందుకోసమనే ఆ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే మీరు కూడా సేమ్ ఆ పర్సన్ లాగానే ఆ పర్సన్ని చూస్ చేసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. It doesn't feel right being apart from you. మీకు దూరంగా ఉన్నందుకు ఈ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారు. Okay, I want you here next to me. మీరు ఎప్పుడూ ఆ పర్సన్ పక్కనే ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో డెఫినెట్గా చెప్పాను కదా, మ్యారేజ్ అవ్వని వాళ్ళకి ఏంటి అంటే మ్యారేజ్ ఆపర్చునిటీ వచ్చేలాగా చూపిస్తుంది. అంటే లైక్ మీ పర్సన్ కమిట్మెంట్, ప్రపోజల్స్ ఇలా చేసేలాగా కనిపిస్తుంది. I could never forget about you. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మర్చిపోలేరు అని చెప్పేసి చెప్తున్నారు మీ person actually. I don't like when you ignore me. మీ పర్సన్ని మీరు ఇగ్నోర్ చేస్తే ఈ పర్సన్కి నచ్చదంట. I want to prove my love to you through actions. So actions ద్వారా ఈ పర్సన్ లవ్ని మీకు చూపించాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో చెప్పాను కదా, ప్రపోజల్ కానివ్వండి, డేట్కి తీసుకెళ్ళడం కానీ అలాంటివి చేసే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి. సో అవే అనమాట, యాక్షన్స్ ద్వారా ఆ పర్సన్ లవ్ని మీకు చూపించాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. You make me feel things I have never felt before. ఏదో మీ పర్సన్కి మీరు ఎక్స్పీరియన్స్ ఇచ్చినట్టున్నారు, అవి ఏవైనా కానివ్వండి. సో అదే చెప్తున్నారు ఆ person. I want to impress you. మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి అని చెప్పేసి ఈ పర్సన్ డెఫినెట్గా అనుకుంటున్నారు. సో చూసారు కదా, చాలా చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు మీ person. The bottom of the deck, I want to make love to you. So డెఫినెట్గా మిమ్మల్ని లవ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. My heart aches for you. Okay, me person heart మీకోసమే కొట్టుకుంటుందంట. You have no idea the pain you have caused me. Maybe me person ఇది మీ ఎనర్జీ అయి ఉండొచ్చు, ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేశారు కదా, అలా అయి ఉండొచ్చు. లేకపోతే మీ పర్సన్ కోసము మీరు యాక్షన్ తీసుకోవట్లేదు, సైలెంట్ ట్రీట్మెంట్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళ ఎనర్జీస్ అయి ఉండొచ్చు. అంటే మీ పర్సన్కి ఇది నచ్చుతలేదు, మీ పర్సన్ని మీరు ఏమైనా ఇగ్నోర్ చేసి ఉండొచ్చు, లేదనుకోండి silent action, I mean silent treatment ఇస్తూ ఉండొచ్చు, అది మీ పర్సన్కి నచ్చుతలేదు. సో ఇదేంటి అని అంటే మీరు చేసి ఉండొచ్చు, చేసి ఉండకపోవచ్చు, బట్ మీ పర్సన్ అయితే ఇలా ఫీల్ అవుతున్నారు. Okay, I care about what people think of us. So me person వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారు, అంటే మీ ఇద్దరి గురించి ఏం మాట్లాడుకుంటున్నారు అనేదాన్ని కేర్ చేస్తారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే కొంతమంది ఉంటారు కదా, సొసైటీ ఏమనుకుంటుంది, మన వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు మన గురించి అని చెప్పేసి కొంచెం ఆలోచిస్తారనమాట. I have inner childhood wounds. So ఇందాక చెప్పాను కదా, ఇన్నర్ చైల్డ్హుడ్, అదే చైల్డ్హుడ్ని మిస్ అవుతున్నారు అట్లా అని చెప్పేసి. సో అందుకే ఈ పర్సన్ ఏంటి అంటే ఇన్నర్ చైల్డ్హుడ్ వూండ్స్ ఉన్నాయి ఈ పర్సన్కి, అందుకే ఆ పర్సన్ అందులో నుంచి బయటకు వచ్చేసి మీతోటి రీయూనియన్ అవ్వలేకపోతున్నారు. ఈ రీయూనియన్కి రీజన్స్ ఏముండొచ్చు అని అంటే వేరే వాళ్ళ అయిన ఉండొచ్చు, లేకపోతే ఆ పర్సన్ ఇన్నర్ చైల్డ్హుడ్ వూండ్స్ అయిన ఉండొచ్చు. అంటే ఏంటంటే ఆ చైల్డ్హుడ్ వూండ్స్ ఉన్నాయి, లేకపోతే ఫ్లాష్ బ్యాక్లో ఏమైనా వూండ్స్ ఉన్నాయి అని అనుకోండి, వాటి నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి కదా, ఆ నెగిటివ్ ఎనర్జీస్ మీ కనెక్షన్ మీద ఇంపాక్ట్ అయ్యి అలా ఉండి ఉండొచ్చు. వీటన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే హీల్ అవ్వాలి. సో మీ పర్సన్ హీల్ అవ్వాలి, మీ పర్సన్కి ఉంటే, లేదు మీకుంటే అంటే మీ సైడ్ నుంచి మీరు హీల్ అవ్వాలి. సో ఇద్దరు హీల్ అవుతేనే రియూనియన్ అనేది తొందరగా అవుతుందన్నమాట. లేదు ఒక్కరు హీల్ అవ్వకపోయినా కూడా వాళ్ళు హీల్ అయ్యే వరకు ఆ కనెక్షన్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ రావడం కానివ్వండి, if in case contact ఉన్నా కూడా ఆ పర్సన్ సరిగ్గా మాట్లాడుకోకుండా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉండడం కానీ, లైక్ కొంచెం హర్టింగ్ సిచ్యువేషన్ ఉండడం కానీ, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. సో డెఫినెట్గా మీరు హీల్ అవ్వండి. ఎందుకనంటే మీరు హీల్ అవుతే ఆటోమేటిక్గా మీ పర్సన్కి కూడా ఆ హీలింగ్ అనేది త్వరగా అవుతుంది. ఓకే, ఎందుకు అని అంటే మీ ఇద్దరికి సోల్ కనెక్షన్ ఉంది. సో సోల్ కనెక్షన్ ఉన్నప్పుడు ఏంటి అని అంటే ఒక పర్సన్ హీల్ అయ్యారనుకోండి, ఇంకొక పర్సన్ డెఫినెట్గా హీల్ అవుతారు. ఎందుకు అని అంటే ఆ ఎఫెక్ట్ ఆ పర్సన్ సోల్ మీద కూడా పడుతుంది. సో నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మీరు హీలింగ్ కొంచెం ట్రై చేస్తే మీ పర్సన్ కూడా హీల్ అయ్యి మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏం లేదండి, హీలింగ్ అని అంటే మీ సోల్ హీల్ అయిందనుకోండి, ఆ సోల్ ఆ పర్సన్ సోల్ తోటి కనెక్షన్ అయి ఉంటుంది కదా, సో ఆ కనెక్షన్ సోల్ కనెక్షన్ అనేది మీకు యూజ్ అయ్యి మీరు హీల్ అవుతే ఆ పర్సన్ కూడా డెఫినెట్గా ఆటోమేటిక్గా హీల్ అవుతారు. ఓకే, సో చూసారు కదా, ఇది ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ మీ గురించి అండ్ మీ కనెక్షన్ గురించి. సో డెఫినెట్గా మీ పర్సన్ అయితే పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఫార్వర్డ్ చేయండి. వీడియోలో గైడెన్స్ ఉంది అని అనిపిస్తే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే, అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.